మన కోసం మన channel T six news Tandur. C M Revanth Reddy ఆదేశాల మేరకు వికారాబాద్ జిల్లా tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పర్యవేక్షణలో పట్టణంలో ఈ నెల ఇరవై ఎనిమిది గురువారం రోజున ప్రారంభం కానున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, పట్టణంలోని ప్రతి వార్డులో పది మందికి అధికారులను నిర్మించడం జరుగుతుందని, రేషన్ కార్డు లేనివారు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోకునే వారు అలాగే మీ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలని tandur పట్టణ కాంగ్రెస్ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో tandur పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు హబీబ్లాలా, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డే శ్రీనివాస్, అంజయ్య, శ్రీకాంత్ రెడ్డి, కోటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. నమస్కారం. ఈ ఇరవై ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిదవ తారీఖు రోజున ప్రజా దర్బార్ ప్రతి వార్డులో కూడా ఒక్కొక్క వార్డులో కూడా ఐదు మంది ఆఫీసర్లను నియమించబడింది. సీఎం గారి ఆదేశాల మేరకు, మన tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆదేశాల మేరకు మన పార్టీ తరపు నుంచి ప్రజలకు తెలియజేయడం అంటే, ఈ వైట్ రేషన్ కార్డులలో కూడా ఎవరికైనా రాని వైట్ రేషన్ కార్డు ఉంటే ఆ వైట్ రేషన్ కార్డు మీరు లేని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా ఎక్కించుకునే వాళ్ళు ఉంటే ఎక్కించుకోవచ్చు. పెళ్లి అయి వచ్చిన వాళ్ళు లేని వాళ్ళు ఉంటే దీనిలో కూడా ఎక్కించుకుంటే వాళ్ళకు గృహలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి వార్డులో కూడా ఇరవై ఎనిమిదో తేదీన ప్రతి వార్డులో కూడా ఐదు మంది ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళకి సంప్రదించి వైట్ రేషన్ కార్డు గురించి మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా ఈ వైట్ రేషన్ కార్డు ఉంటే మీకు ఈ అమలు తెల్ల కార్డు ఉన్న వాళ్ళకు అమలు అవుతుందని తెలియజేస్తున్నాము. ఈ ఈ ప్రోగ్రామ్ని మన ఎమ్మె మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, టౌన్ ప్రెసిడెంట్ అబీబాలా, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు అంజన గారు, యువ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, కోటేశ్వరరావు వీళ్ళందరూ మా పార్టీ తరఫు నుంచి మేము చెప్పి మేము కూడా మేము ముప్పై ఆరు వార్డులో తిరిగి ఎవరెవరికి ఏం కావాలో మేము అందరికీ వైట్ రేషన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ, మీరు కూడా తప్పక ఈ తెల్ల రేషన్ కార్డు మీరు అందరూ సద్వినియోగం చేసుకుని ఈ ఆరు పథకాలను మీరు సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కోరుకుంటున్నాం. నమస్తే.
मैं पूरा भैया छब्बीस तारीख इस वीडियो के माध्यम से tandur की आवाम को, की जनता को ये इत्तला दी जाती है कि वाइट रेशन कार्ड जो कि हमारे सीएम साहब और हमारे राम हमारे राम मोदी साहब डिस्ट्रिक्ट प्रेसिडेंट और tandur के एमएलए साहब मनोहर रेड्डी साहब की जानिब से ये काम किया जा रहा है। tandur की आवाम से रिक्वेस्ट है, जिस किसी के पास भी वाइट राशन कार्ड नहीं है वो अप्लाई कर सकते हैं अट्ठाईस तारीख के दिन से। अट्ठाईस से लेके दस दिन तक जो है ना ये प्रोग्राम चलने वाला है। और हर एक से ये अदबन गुजारिश की जाती है कि हर वार्ड में पांच पांच मेंबर्स जो कि पार्टी की तरफ से, हमारे पार्टी की तरफ से दिए जाएंगे। कांग्रेस पार्टी की तरफ से हर वार्ड में पांच इंचार्जेस बनाएंगे। आप उनसे राब्ता करें, उनसे जाके बात करें और जिस किसी के पास भी नहीं है वो जाकर उनसे बना ले सकते हैं। ये tandur कॉन्स्टिट्यूंसी tandur टाउन में तीन क्लस्टर्स किए हैं, बारह बारह वार्ड के तीन क्लस्टर्स है, जो कि तीनों में अलग अलग से जो है ना अपने को ऑफिसर्स रहेंगे। तो वार्ड मेंबर से भी और इंचार्ज से भी, जो काउंसलर्स है उनसे भी रिक्वेस्ट की जा रही है कि हर वार्ड में फाइव मेंबर्स की एक टीम बनाए। इन फाइव मेंबर्स को लेकर डोर टू डोर जाना है। डोर टू डोर जाकर डोर टू डोर जाकर जिस किसी के पास भी ये व्हाइट राशन कार्ड नहीं है उनको जो है ना कंपलसरी बनाने की कोशिश करें, क्योंकि ये जो छह गारंटीज है जो कि कांग्रेस पार्टी का वादा है, ये छह गारंटीज के लिए कंपलसरी हमारे को व्हाइट राशन कार्ड चाहिए। तो लिहाजा आप लोगों से अदबन और एक एक बार हाथ जोड़कर विनती करते हैं कि जहीं का जहां कहीं भी हो, चाहे tandur में हो या कहीं बाहर भी हो, तो आठ दस दिन के अंदर आके ये व्हाइट राशन कार्ड बना लीजिए। जय हिंद, जय कांग्रेस।